హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు చూసారా? దీని పేరు తెల్ల జిల్లేడు చెట్టు. ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే, దీని ఆకులు ముందుగా పండు ఆకులు, దీనికి బాగా పండు పండు ఉంటాయి ఆకులు. ఆ ఆకుల్లో ఒక ఆకుని గిల్లుకొని దానికి ఆముదం అప్లై చేసుకొని, తర్వాత మధ్యలో ఆకుకి మధ్యలో హోల్ చేసుకుని గ్యాస్ మీద బాగా వాడ్చి, తర్వాత పురిట్లో బేబీస్కి ఈ ఆకుని పొట్ట మీద పెట్టినప్పుడు పొట్టలో ఉన్న వేడి, పొట్ట నొప్పి అంతా తగ్గిపోతుంది. తర్వాత ఈ ఫ్లవర్స్ చూడండి, తెల్ల జిల్లేడి పూలు. ఈ పూలు మనకి పన్ను నొప్పిగా పుచ్చిపోయి ఉన్న, పన్ను నొప్పిగా ఉన్న, పన్ను పుచ్చిపోయి ఉన్న దీన్ని ఇలా తెల్ల జిల్లేడి చెట్టు మాత్రమే ఫ్రెండ్స్ ఇలా కట్ చేసి ఈ ఆయిల్ని పొంటి మీద ఇలా పెట్టుకోవాలి. పన్ను లోపల ఇలా పెట్టుకున్నప్పుడు ఈ జిల్లేడు పాలు ఆ పన్ను లోపలికి వెళ్ళి ఆ నొప్పిని అంతా లాగివేసి నొప్పి తగ్గేలా చేస్తుంది. ఈ చెట్టు మనకి ఇలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలాగా పన్ను నొప్పి ఉన్నప్పుడు ట్రై చేసి చూడండి. అలాగే ఇంట్లో చిన్న పాప పాపాయిలు అంటే పురిట్లో బేబీస్ ఉంటే వీటి పండు ఆకులు తీసుకుని వాటిని ఇలా కూడా ట్రై చేసి చూడండి. Okay friends, bye friends.